హాయ్ అండి అందరికీ. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే ఈ వీడియో ఏందో అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి నిన్న కట్ వర్క్ నేను డబల్ లేయర్ cut work hand model అయితే కటింగ్ చూపించిన కదండి. ఈ రోజుటి వీడియోలో మీరు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి, హ్యాండ్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చూస్తారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది. నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే మీకు డైరెక్ట్ కటింగ్ వీడియో కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఇది ఏ విధంగా కట్ చేయాలో అర్థమైంది అనుకోండి, కుట్టడం కూడా ఈజీ అవుతుంది కదా. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే వెళ్ళి కటింగ్ వీడియో కూడా చూసి తర్వాత ఈ వీడియో అయితే చూడండి. నిన్న కటింగ్ వీడియో చూసిన వాళ్ళకైతే ఇది ఈజీగా అర్థమైపోతుంది. చూస్తుండ్రు కదా, నిన్న అయితే నేను మీకు కటింగ్ వీడియో పెట్టినా కదండి. పెట్టిన తర్వాత కొద్దిసేపటికే నాకు బకరం క్లాత్ అయితే దొరికిందండి. ఇంకా ఏం చేయలేక దాన్ని తర్వాత అయితే కట్ చేసుకున్నా. ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదండి. ఇంకా లైనింగ్ అయితే నేను ముందే కట్ చేసుకున్నా. దొరికితే ముందే నేను ఇట్లా బకరం ఒకటి జస్ట్ 2 ఇంచెస్కి ఇట్లా కట్ చేసుకొని పెట్టి కుట్టింటే సరిపోతుండే. కాకపోతే లేదు కదా, ఇంకా లైనింగ్తో అడ్జస్ట్ చేద్దామని చెప్పేసి అయితే కట్ చేసుకున్నా. ఇంకా తర్వాత బకరం అయితే దొరికింది. సేమ్ యాజ్ it ఈజ్గా మనము ఏ విధంగా అయితే లైనింగ్ని కట్ చేసుకున్నామో అదే విధంగా నేను బకరంని కట్ చేసుకొని రెండు ఇట్లా నిదానంగా పెట్టి మనకి కట్ వర్క్ షేప్లో అయితే కుడుతున్నా. చూస్తుర్రు కదా, ఇది కొంచెం ఇబ్బంది అయిందండి. ఎందుకంటే రెండు లేయర్స్ బకరం కట్ చేసుకున్నా కాబట్టి రెండుకు సమానంగా పెట్టే వరకు కొంచెం ఇబ్బంది అయితే అయింది. కాకపోతే నీట్గా అయితే ఉంటుందండి. స్టిఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా బకరం పీస్ అయితే మీరు యాడ్ చేసుకోండి. చూస్తుండ్రు కదా, బకరం యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను ఇట్లా లోపల సైడ్ నుంచి అయితే తీసేసుకొని నీట్గా మనము ఈవెన్గా మనం ఎక్కడైతే కుట్లు అవి కుట్టినామో అవి నీట్గా అయితే అనుకోండి. స్టిఫ్గా ఉండాలంటే ఖచ్చితంగా బకరం యూజ్ చేయండి. నేను బార్డర్ ఉంది కదా పర్లేదులే అని చెప్పేసి కట్ చేసుకున్న తర్వాత నాకు బకరం అయితే దొరికింది కాబట్టి మీకు లైనింగ్ కటింగ్ ఉంది, అట్లనే బకరం కూడా కటింగ్ అయితే వచ్చింది. ఈ విధంగా నీట్గా అయితే అనుకొని మీరు చుట్టూరా కుట్టేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసుకోండి. చూస్తుండ్రు కదా, ఈ విధంగా అయితే నేను ఆల్రెడీ కుట్టి ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా. చూస్తారు కదా, రెండు అయితే అయిపోయినాయండి. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను కట్ చేసిన ఇంకోటి అయితే కుట్టడం అయితే ఈ రెండు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు దీనిపైన లేయర్ అయితే చూపిస్తా చూడండి. చూస్తారు కదా, సేమ్ యాజ్ it ఈజ్గా అది ఏ విధంగా అయితే కట్ చేసుకొని కుట్టినామో ఇది కూడా సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసింది. డైరెక్ట్ బకరంని మెయిన్ లైనింగ్ని పెట్టేసి ఈ విధంగా మీరు కట్ వర్క్ అయితే నీట్గా కుట్టుకోండి. కట్ వర్క్ అనేది మీరు వెడల్పు పొడవు అనేది మన ఇష్టం అండి. మనకి ఎంత లెంత్ అవసరమో అంత అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే నార్మల్గా అయితే ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఎక్కువ పెద్దగా ఉన్నా బాగుండదు, మరీ ఎక్కువ చిన్నగా ఉన్నా కూడా బాగుండదు. మీరు 1.25 ఇంచ్ అయితే కరెక్ట్ సరిపోతుంది. చూస్తారు కదా, దీన్ని కూడా మనము లైనింగ్ ఇట్లా పైనకి మెయిన్ క్లాత్ నుంచి లోపలికి ఇట్లా తిప్పేసుకుంటే సరిపోతుంది. నీట్గా కుట్టు అనేది నీట్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి కట్ వర్క్ షేప్ అనేది నీట్గా అయితే తెలుస్తుంది. చూస్తుండ్రు కదా, ఈ క్లాత్ అయితే శారీలోంచి తీసుకున్నాండి, బ్లౌజ్ అయితే సరిపోలేదు. బ్లౌజ్కి వచ్చిన హ్యాండ్స్ యూజ్ అవుతున్నాయి, అట్లనే ఇంకా హ్యాండ్ అంటే సరిపోదు కదా. ఇంకా నేనైతే చిన్న లేయరే కదండి పైన లేయర్, అందుకనే నేను శారీలోంచి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్న. శారీ వచ్చేసి ఈ విధంగా ఉంది, కొంచెం క్రష్ మోడల్ అయితే ఉందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా సేమ్ చూస్తారు కదా. ఈ విధంగా మనము పైన లేయర్ని ఈ విధంగా మిడిల్లో చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని చివరి నుంచి మీరు ఒక కుట్టు అయితే వేసుకుంటారండి, లూజ్ కుట్టు అనేది. ఈ విధంగా రెండు జాయింట్ అయితే చేసుకోండి. చూస్తారు కదా, ఇట్లా జాయింట్ అయితే చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ బ్లౌజ్కి అయితే పెట్టి కుట్టుకోవచ్చు. ఇది కొంచెము బ్లౌజ్ పెద్దగా ఉంటే సరిపోతుండండి, చిన్న లేయరే కాబట్టి. నాకు బ్లౌజ్ కూడా చిన్నగా వచ్చింది, అందుకనే ఈ లేయర్కి నేను శారీలోంచి అయితే తీసుకున్నా. శారీలోంచి కూడా ఎక్కువ ఏం పట్టలేదండి, కొంచెమే పట్టింది కాబట్టి నేను ఇట్లా శారీలోంచి అయితే తీసుకున్నా. లేదు అని అంటే మనకి బ్లూ కలర్ పైన వచ్చి ఈ కలర్ లోపల వచ్చినా కూడా బాగుంటుండే, నాకు సరిపోదు కాబట్టి నేను ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేసుకున్నా. ఇంకో వైపు కూడా సేమ్ యాజ్ it ఈస్గా మనము ఏ విధంగా అయితే కుట్టుకున్నామో ఇందాక అదే విధంగా దీనిపైన పెట్టేసుకొని అయితే ఒక లూజ్ కుట్టు అనేది వేసుకోండి. అంబ్రెల్లా హ్యాండ్స్ తెలుసు కదండి, కొంచెం అట్లనే ఉంటుంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ అండి. కట్ వర్క్ ఇదంతా మెజర్మెంట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ ఇది పెట్టడము కుట్టడం అన్నీ సేమ్ అండి. మీరు ఇట్లనే ఇంకొక లేయర్ కూడా బ్లూ కలర్ లేయర్ కూడా మీరు పైన ఇంకొక లేయర్ కింద పెట్టుకోవచ్చండి, 3 లేయర్ల కింద. కాకపోతే క్లాత్ ఇంకా అడ్జస్ట్ కాదు, ఆడికే అడ్జస్ట్ అవ్వడమే గొప్ప అండి. అందుకనే చెప్తున్నా, చిన్న హ్యాండ్స్కే నాకు ఎందుకో షార్ట్ వచ్చింది అనిపించింది బ్లౌజ్ అయితే. చూస్తారు కదా, మరి నేను చిన్న బ్లౌజే కానీ క్లాత్ అయితే ఇంతవరకు అయితే అడ్జస్ట్ చేసిన. ఈవెన్గా రెండు వైపులా కుట్టుకున్న తర్వాత చూస్తుండ్రు కదా, ఈ విధంగా అయితే వచ్చింది. పైన మీరు ఇంకొక లేయర్ కింద బ్లూ పెట్టుకున్న బాగుంటుంది. నా దగ్గర క్లాత్ లేదు కాబట్టి నేనైతే ఈ రెండిటితోనే అడ్జస్ట్ అయినా. 3 పెట్టుకున్నా కూడా బాగుంటుండండి, కాకపోతే క్లాత్ లేదు కాబట్టి నేను ఇట్లా రెండిటితోనైతే అడ్జస్ట్ చేసుకున్నా. చూస్తారు కదా, చూడడానికి ఎంత బాగుందో. ఇప్పుడైతే కట్ చేసుకున్నవి కుట్టినవి కరెక్ట్గా చూసుకొని మనము లోపలిది కొంచెము బార్డర్ స్టిఫ్గా ఉంది కాబట్టి మీకు ఇట్లా అనిపిస్తుందండి, లేదంటే సాఫ్ట్గా రెండు సమానంగా ఉంటే నీట్గా అయితే కనిపిస్తుంది. చూడ్డానికి ఎందుకో కొంచెం ఉబ్బినట్టు ఉబ్బినట్టు అనిపిస్తుంది కదా, లోపల బట్ట అట్లా ఉంది కాబట్టి అట్లయితే అనిపిస్తుంది. పైనదైతే నార్మల్ బట్ట కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, చూడ్డానికి అయితే మంచి లుక్ అయితే ఉంటుందండి బ్లౌజ్ అనేది. నేను ఆల్రెడీ ఫ్రంట్ బ్యాగ్ అయితే కుట్టు అయితే పెట్టుకున్నా.
స్టార్ట్ చేసి.
తర్వాత ఈ హ్యాండ్స్ అయితే ఈ విధంగా మనము లోతులు తీసిన సైడ్ అయితే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎప్పుడైనా మనము బ్లౌజ్ కుట్టుకుంటున్నామంటే హ్యాండ్స్ పెట్టుకుంటున్నామంటే మిడిల్ పార్ట్ నుంచి అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ఎక్కువ తక్కువ సైడ్లకు అది కాకుండా కరెక్ట్గా అయితే సరిపోతుంది. చూస్తారు కదా, బ్లౌజ్ ఆల్రెడీ నేను ఫ్రంట్ బ్యాక్ కుట్టేసుకొని నెక్కి అయితే బ్లూ పైపింగ్ అయితే పెట్టుకున్నా అండి. నేవీ బ్లూ పైపింగ్ అయితే పెట్టుకున్నా. హ్యాండ్స్ సింపుల్గా చూడ్డానికి అయితే మంచిగా అనిపించిందండి. అసలు బ్లౌజ్ అయితే సూపర్ సెట్ అయింది కూడా. ఎందుకు అంటే కాంబినేషన్ అట్లాంటిది. మీరు ఏదన్నా కొంచెం అపోజిట్ బార్డర్లు వచ్చి అపోజిట్గా బ్లౌజులు వస్తే ఈ విధంగా కుట్టుకోండి, చూడ్డానికి అయితే అద్దరిపోతుంది. శారీ ఎంత రేట్ అని చెప్పేసి అనుకోకుండా బ్లౌజ్ వల్ల మనకు చీరకి అందం వచ్చేటట్లయితే కుట్టుకోవచ్చు. చూస్తారు కదా, సింపుల్గా స్టిచ్చింగ్ వీడియో కూడా కంప్లీట్ అయిపోయిందండి. చూడ్డానికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది, వేసుకుంటే లుక్ అయితే అద్దరిపోయిందండి. ఈ బ్లౌజ్ నేను ఈ వీడియోలో పెట్టడం అయితే ఫస్ట్ టైము. ఎవరన్నా ఖచ్చితంగా అడిగి నాతోని కుట్టించుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఇట్లా వీడియోస్ పెడితే కొత్త కొత్త మోడల్స్ కుట్టొచ్చు, వేరే వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా. చూస్తారు కదా, కంప్లీట్ అయిపోయిందండి. నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. డోరీస్ అట్లా నేను ఎక్కువ పెట్టుకోను కాబట్టి నేను డోరీస్ ఏమి పెట్టుకోలేదు. బ్యాక్ సైడ్ అయితే డిఫరెంట్గా సింపుల్గా అందంగా ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటండి, ఇట్లాంటి హ్యాండ్ మోడల్ కుట్టుకోవాలనుకున్నప్పుడు కొంచెం స్టిఫ్ క్లాత్ ఉండేటట్లయితే చూసుకోండి. నార్మల్ మెత్తటి క్లాతుల్లో అయితే కొంచెం ఇంత స్టిఫ్గా అయితే లేవ్వదండి, షేప్ అనేది కరెక్ట్గా కనిపించదు. ఇట్లా కొంచెం స్టిఫ్గా ఉంటే మనకి హ్యాండ్ పెట్టుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. చూస్తారు కదా, ఇంతేనండి ఇంకా ఈరోజుటి వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి, ఓకేనా. బాయ్ అండి అందరికీ.